సార్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ముందుగా మనం జాకెట్ తీసుకొని ఇలాగా వెనకల సైడు ఇలా చూసుకోవాలి. పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. మనం పద్నాలుగు ఇంచులు పొడవు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుండి అసలు పట్టి నుండి మనం ఇలా చూసుకోవాలి. ఇలాగా ఇరవై ఎనిమిది వచ్చింది. నడుము లూజు ఇరవై ఎనిమిది. తర్వాత మనకు చెస్ట్ భాగం చూసుకోవాలి. మళ్ళీ ఇలా అనుకొని చూసుకోవాలి. పదహారు ఇంచులు ఉంది. పొడవు వచ్చేసి ఇక్కడ నాలుగు ఇంచులు ఉందండి. వెనకల సైడు ఉక్సులు పెడుతున్నాను. మనం ఇక్కడ క్లోజ్ అనేది ఇటు పక్క ఉండాలి. ఇవి మనకెళ్ళి క్లోజ్ లేనివి ఈ పక్క ఉండాలండి. ఇలాగా పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఇక్కడికి మనకు నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది సైజ్ వచ్చింది కదండి. లూజు ఇరవై ఎనిమిదిలో నాలుగు భాగం చేసేస్తే మనకు ఇదిగోండి ఇలా తర్వాత మళ్ళీ ఇలాగా ఏడు ఇంచులు వచ్చింది. మనం ఇక్కడ ఉక్సులు కాజా పట్టి కోసం వదిలిపెట్టుకున్నాం కదండి, అక్కడ నుండి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక ఇంచు మనం వెనకల డాట్లు ఉక్సులు వేస్తా అది డాట్ వేస్తాం కదండి, ఆ డాట్ కోసం ఒక ఇంచు. ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు కుట్ల కొరకు. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు వచ్చేసింది. పదహారులో మనకు రెండు భాగాలు కాబట్టి రెండు భాగం చేసుకుంటే ఇలాగా ఎనిమిది ఇంచులు వచ్చేసింది. ఇదే ఎనిమిది ఇంచులు మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఎనిమిది ఇంచులు, ఇదే ఎనిమిది ఇంచులు ఇక్కడ వచ్చింది కదా. మనకు దాంట్లో సగం చేస్తే నాలుగు ఇంచులు వస్తుంది. నాలుగు ఇంచులు ఇక్కడ పెట్టుకోవాలి. ఇలాగా నాలుగు ఇంచులు ఇక్కడ పెట్టుకొని మనకు బోట్ నెక్ కాబట్టి రెండు ఇంచులు మళ్ళీ ఎగస్ట్రా తీసుకుంటే ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఆరు ఇంచులకు చిన్న గెర్ర ఒకటి వచ్చిందండి. ఇవి రెండు మనం ఇలా కలుపుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఇది సేమ్ సంక కూడా సేమ్ అలాగే ఇక్కడికి ఇలాగా ఇలా మళ్ళీ చక్కగా ఒక లైన్, మళ్ళీ ఇది ఇలాగా ఇది రెండు ఇంచులు. షోల్డర్ వచ్చేసి మన ఇష్టం అండి, రెండున్నర అన్న మూడు ఇంచులన్నా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి రెండున్నర పెడుతున్నానండి. తర్వాత మిగతాది మనం ఇలాగా చూసుకొని ఇక్కడ కింద సైడ్ కూడా సేమ్ మూడున్నర పెడుతున్నానండి. ఇక్కడ దీన్ని చక్కగా ఇలాగా బోట్ నెక్ కాబట్టి ఇక్కడికి ఒక ఇంచు గీసుకొని ఇలాగా బోట్ నెక్ లాగా మనం రెండించులు ఇక్కడ ఇక్కడికి రెండు ఇంచులు, ఇక్కడ నుండి ఒక ఇంచు కానుంటి ఇట్లా మనకు ఒక బోటు మాదిరి వచ్చేస్తుంది. ఇక్కడికి కొంచెం డౌన్ ఇలాగా ఇక్కడ కుట్ల కొరకు వదిలిపెట్టుకున్నాం కదండి, అక్కడ నుండి నాలుగు ఇంచులు పైకి ఇలా పెట్టుకోవాలి. దీన్ని చక్కగా మనం ఇలా గీసుకొని సేమ్ ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడికి కిందికి పెట్టుకోవాలి. ఇలాగా ఇలా వస్తుంది. తర్వాత సంక దగ్గర నుండి ఇలా ఒకటి గిర గీసుకొని ఇలాగా ఇక్కడికి పెడుతున్నాను. ఇలాగా ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా వస్తుంది.
ముందర భాగం ఓపెన్స్ ఇక్కడ సైడ్ ఉండాలి, క్లోజ్ ఉండేది మనకు వెళ్ళి ఉండాలి. మనం ఇక్కడ ఉక్సుల కోసం వదిలిపెట్టాం కదండి, కాజా పట్టి ఉక్సుల కోసం కుట్టు హాఫ్ ఇంచుకు కొంచెం ఇట్లా బయటికి పెట్టుకోవాలి కొంచెం మనం ఇలాగా ఇలా అనుకొని మొత్తం ఇది ఎలా ఉంటే అలానే ఇలాగా ముందర నెక్ వచ్చేసి మూడున్నర పెడుతున్నాను. ముందర నెక్ వచ్చేసి మూడున్నర, సేమ్ ఇటు సైడ్ కూడా ఇలానే పెట్టుకోవాలి. ఫ్రంట్ భాగం వెనకిల భాగంలో మన ముందర భాగంలో ఇలా లోతు తీసుకోవాలి లోపలికి ఇలాగ లోతు ఇంత అంటే ఇంత తీసుకోవాలి లోతు. బోట్ నెక్ కాబట్టి కొంచెం లోతే తీసుకోవాలి మనము. ముందర పెన్సిల్ పెన్సిల్ కట్ పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర, ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర, మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడ దాకా రెండున్నర పెట్టుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ దాకా పది ఇంచులకు ఇలా నాలుగు ఇంచులు ఇలాగా.
ఇక్కడ నుంచి నేను ఒకటిన్నరకు పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఇలాగా ఇక్కడికి ఒక ఇంచు. మనం పెన్సిల్ కట్ అన్నాం కదా, ఇక్కడికి మనం ఒకటిన్నర అన్న రెండించులన్నా, నేను రెండించులు పెట్టుకుంటున్నాను. రెండు పక్కల పోవాలి కాబట్టి కుట్ల కొరకు మనకి ఇక్కడ ఓపెన్ వస్తుంది కాబట్టి ఆ ఓపెన్ జాయిన్ చేసేసరికి క్లాత్ తగ్గుతుంది. ఇక్కడికి ఇలాగా ఇదిగోండి ఇంత ఈడ పైన ఇలాగా ఇక్కడ మనం రెండున్నర పెట్టాం కదా, రెండున్నరకు ఒక ఇంచు పైకి పెట్టుకొని ఇలాగా ఈ డాట్ వచ్చేసి దీనికి కలుపుకోవాలి. ఇలాగా ఈ డాట్ వచ్చి దీనికి ఇలా కలుపుకోవాలి. ఇలాగా ఇది వచ్చేసి ఇలా అంతేనండి. ఇక లోతు మనం ఫ్రంట్ భాగం ముందర భాగం మాత్రం కొంచెం లోతు ఎక్కువనే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి మూడున్నర, ఇట్లా వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర, ఈ నుండి ఇడికి రెండున్నర, ఇది ఇలా రావాలి. ఇక్కడ వచ్చేసి మనం కుట్లు లేకపోను కాబట్టి రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కొంచెం తీసుకోవాలి, ఇలా రావాలి. ఇక్కడ కూడా అంతే సేమ్ ఇలా రావాలి. కట్ చేసి ఇలా వస్తుంది.
ఇలా టక్స్ పెట్టుకొని ఇక్కడ కొంచెం లోతు తీసుకోవాలి. ఇలాగా ఇలా లోతు కొంచెం తీసుకోవాలి. ఇలాగా ఇలాగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇలా పెట్టుకోండి. వన్ టూ నెంబర్ వేసుకుంటే మనం ఏ పక్క జాయింట్ చేయాలనో ఆ పక్కనే ఇలా జాయింట్ చేసుకునికి వస్తుంది. కొత్త వాళ్ళకు మాత్రం ఇలాగా ఇలాగా మర్చిపోకుండా, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏది ఏ పక్క జాయింట్ చేసుకోవాలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ కాకుండా ఇలా నెంబర్లు వేసుకున్నామంటే కుట్టేటప్పుడు కూడా మనకు ఈజీగా ఉంటుంది. చేయి పొడవు వచ్చేసి మనకు పది ఇంచులు అండి. చేయి పొడవు పది ఇంచులు. లోజు వచ్చేసి మనకు ఏడు ఇంచులు కావాలి, తొమ్మిది ఇంచులు ఉంది. కుట్ల కోను అన్నిట్ల కోను నాకు పది ఇంచులు అయితే సరిపోతుంది. ఇది ఇలా చక్కగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సేయి లూజ్ వచ్చేసి నాకు ఐదు ఇంచులు, కుట్ల కోసం రెండు ఇంచులు, డౌన్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కదండి మూడున్నర పెడుతున్నాను. ఈ డౌన్కి వచ్చేసి రెండు ఇంచులు ఇక్కడికి ఇలా పెట్టుకుంటున్నాను. ఇలాగా గీత గీసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇలాగా, తర్వాత ఇక్కడ రెండు ఇంచులు, ఇదే రెండు ఇంచుల నుండి ఇలాగా డ్రా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ఇంచు ఈ నుండి మనం చిన్నగా కరువు తీసుకున్నట్టు ఇలాగా. ఇంతేనండి.
ఇలా వస్తుంది మనకు షేపు. ఇంతేనండి. ఇప్పుడు జాకెట్ మీద పెట్టి కట్ చేస్తాను చూడండి. ఇలా వేసుకొని మొత్తం కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనండి. పొడవు వచ్చేసి మన హాఫ్ శారీ అండి. ఇప్పుడు కట్ చేసిన జాకెట్ కూడా హాఫ్ శారీకి ఇప్పుడు లంగా కట్ చేస్తున్నాను చూడండి. ముప్పై ఎనిమిది ఉంది లంగా పొడవు, ముప్పై ఎనిమిది లంగా పొడవు.
ఇదిగోండి ఇలా వస్తుంది హాఫ్ శారీ. నారాయణ పట్టులో మనం హాఫ్ శారీ చున్నీకి తీసుకున్నాను. చున్నీ వచ్చేసి రెండు మీటర్లకు రెండు మీటర్లు తీసుకొని రెండు మీటర్లకు ముప్పై ఇంచులు. ఇదిగోండి ఇక్కడికి ఇక్కడికి ఉంది ఎక్కువ, రెండు ఇంచుల ముప్పై ఇంచులు ఎడుకుంది చున్నీ. ఇది హాఫ్ శారీకి హాఫ్ శారీకి చున్నీ. ఇది వచ్చేసి లంగా కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఒక చీరలో హాఫ్ శారీ కుట్టమన్నారు, హాఫ్ శారీ కుడుతున్నాను. ఇదిగోండి ఇది లంగా, ఇది చున్నీ, ఇది బ్లౌజ్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ చేయండి. Okay, bye bye.